భద్రాద్రి కొత్తగూడెం జిల్లా సిపిఐ పార్టీ మాజీ ప్రధాన కార్యదర్శి అమరజీవి కామ్రేడ్ చండ్ర రాజేశ్వరరావు ముప్పై ఒకటవ వర్ధంతిని ఘనంగా నిర్వహించారు. ఆయన చిత్రపటానికి ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. చండ్ర రాజేశ్వరరావు నిబద్ధత గల జాతీయ అంతర్జాతీయ కమ్యూనిస్టు నాయకుడని, సుదీర్ఘకాలం భారత కమ్యూనిస్టు పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శిగా పనిచేశారని తెలిపారు.
అందరూ వచ్చేసారా? క్యాంప్ ఆఫీస్ వాళ్ళందరూ మాట్లాడతా అన్నాక మళ్ళా నువ్వు
ముప్పై ఒకటవ వర్ధంతి. కామ్రేడ్స్, భారత కమ్యూనిస్ట్ పార్టీ సి సాంబశివరావు గారు కామ్రేడ్ చండ్ర రాజేశ్వరరావు గారి చిత్రపటానికి పూలమాల వేశారు. చండ్ర రాజేశ్వరరావు గారి ముప్పై ఒకటవ వర్ధంతి సందర్భంగా మన రాష్ట్ర కార్యదర్శి ఈనాటి కార్యక్రమం జోహార్ కామ్రేడ్ చండ్ర రాజేశ్వరరావు గారికి, జోహార్ కామ్రేడ్ చండ్ర రాజేశ్వరరావు గారికి, అమర్ హై కామ్రేడ్ చండ్ర రాజేశ్వరరావు గారు. సాధిస్తాం సిఆర్ గారి ఆశయాలు.
కమ్యూనిస్టులు అందరూ కూడా అందరికీ నమస్కారం.
ముప్పై ఒకటి
కమిటీలు వేయాలి, మళ్ళా రాష్ట్ర కమిటీలు, ఆల్ ఇండియా కమిటీలు, ఇవన్నీ పూర్తయితే ముగింపు ఖమ్మంలో యాక్చువల్ మహాసభ పెడదాం అనుకున్నాం.
ఖమ్మం.
మళ్ళీ వాళ్ళు ఉత్తరాది వాళ్ళు కూడా విప్లవాంజలు ఘటిస్తూ మీ అందరికీ నమస్కారం.
కామ్రేడ్.
ఆ జనరేషన్ కానీ ఆల్ ఇండియా లీడర్ వరకు ఎదిగిన తర్వాత ఇన్నేళ్ళు ఉన్న తర్వాత మచ్చ లేకుండా వాళ్ళంతా యంగ్ యంగ్స్టర్స్ గా చనిపోయారు, భగత్ సింగ్ లాంటి వాళ్ళు. ఆ విధంగా మచ్చ లేకుండా తనకున్న సర్వస్వం త్యాగం చేసి ఏ పార్లమెంటరీ పదవులు కూడా ఆశించకుండా ఒకసారి ఎమ్మెల్సీగా ఎమ్మెల్యే గెలిచాడు. గెలిచి దీన్ని నేను పనికిరానని చెప్పి దాన్ని వదిలేశాడు. దేశంలో భారత కమ్యూనిస్ట్ పార్టీకు అనేక సంవత్సరాలు, దాదాపు ఇరవై పైగా సంవత్సరాలు ప్రధాన కార్యదర్శిగా తను దిగిపోతానని ఉన్నా కూడా జనం ఒప్పుకునేవాళ్ళు కాదు. ప్రతి మహాసభలో బలవంతాన్ని ఆయన నిలబెట్టేవాళ్ళు. అంటే ఆయన మన తెలుగు ప్రాంతాల కంటే బీహార్, ఉత్తరప్రదేశ్, ఆ రోజుల్లో కమ్యూనిస్ట్ పార్టీ, పంజాబ్.